లే భాష, నువ్వేం మంచిగా పరుగుట్టువారా? నా చంద్రన్న నమస్తే అన్న. నమస్తే అన్న. అరేనా నా
కొడతాం పెడతా. వాడు బాసిగాడు 50,000 లెక్క అడిగింటే వాని కోసం వెయిట్ చేస్తానా. ఉండ్రా ఉండ్రా, వాడు వస్తాడు.
అరేనా నమస్తేనా.
నమస్తే రా భాష, బాగున్నావా?
బాగున్నా.
ఏరా అద్దాలు పెట్టుకొని టిప్ టాప్గా రెడీ అయ్యి వచ్చినావు?
ఏం లేదన్నా, అదే డబ్బులు అవసరం ఉండి అడిగినా కదా, అర్జెంట్ అవసరం.
అప్పు తీసుకునేవాని అద్దాలు పెట్టుకుంటే ఇచ్చేవాడు ఎట్టుండాలరా? చా అద్దాలి.
సర్లే ఏం చేస్తాం, అద్దాలు పోతే పోని, మనకు కావాల్సిన డబ్బు.
ఏరా బాగున్నానా?
సూపర్ స్టార్ ఉన్నట్టుండవునా?
హీరోగానే కదా.
ఏమట్లే ఉండవునా?
బా ఎంత కావాలో డబ్బులు నీకు, ఎంతైనా ఇస్తారా నీకు?
ఎంత వద్దున్నా, 50,000 కావాలన్నా.
ఒరే గోళీలు ఆడేటప్పటి నుంచి లెక్క తీసుకుంటున్నావురా. ఫస్ట్ 5,000 అన్నావు, 10,000 అన్నావు, 15,000 అన్నావు, ఒకటేసారి 50,000 పోతున్నావురా. ఏం చేస్తున్నావు లెక్క అంతా?
ఏం లేదన్నా, నీకు విషయం చెప్తా, మన టీం వాళ్ళకి చెప్పవు కదా.
చెప్పను.
మన హరిగాడులే, హరిగాడు నాకు మంచి ఐడియా చెప్పినాడు.
ఏందిరా అది?
2 రూపాయల వడ్డీ కాకుండా 3 రూపాయల వడ్డీకైనా నువ్వు డబ్బులు తెచ్చుకో, వేరే చోట ల్యాండ్ ఉంది, దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నావు అనుకో, రేపు పొద్దున మనం అమ్ముకునేటప్పుడు అంతకింత డబల్ రెండింతలు వస్తుంది. అన్నాడు. వీలైన తొందరగా నీ దగ్గర తీసుకునే పాత బాకీ, ఇప్పుడు తీసుకునే 50,000 అసలు గీసలు వడ్డీ అంతా కట్టేస్తాన్నా, కొంచెం వడ్డీ ఎక్కువైనా సరే నాకు ఆ డబ్బు అరేంజ్ చేయన్నా.
ఏందిరా వడ్డీ ఎక్కువైనా సరే ప్లాట్ కొనమన్నాడా? ఒరే రూపాయి 2 రూపాయలు వడ్డీలు ఇచ్చుకుంటా చిల్లర ఏరుకుంటున్నారా? ఏదైనా మంచి ఐడియా ఉంటే చెప్పురా, నేను కొంటా.
అదంతా నాకు తెలియదున్నా, నువ్వు ముందు అర్జెంటుగా హరిగానికి ఫోన్ చేసి పిలిపించుకొని ఆ ఐడియా ఏందో మాట్లాడుకో. ముందు నాకైతే డబ్బులు, నాకు బస్సుకు టైం అవుతుంది, నేను ఈడ కాదు కొనేది ల్యాండ్ అనంతపురంలో, డబ్బులే నాకు ముందు.
ఒరే ఇంతకు ఎంత ల్యాండ్ కొంటున్నావురా నువ్వు?
సెంటు కొంటానన్నా, ఇప్పుడు నేను ఎంత కొంటే నీకేమిన్నా?
ఒరే అనంతపూర్లో సెంటు 50,000 ఎక్కడ్రా అది?
కాదన్నా, 1000 రూపాయలు తక్కువ 2 లక్షలు.
ఒరే ఏందిరా ఇంత హైట్ ఉన్నావు నువ్వు? నిమిషం ఉండరా. రే 3 రూపాయలు వడ్డీకి తీసుకొని నువ్వే సెంటు కొంటా అంటే వడ్డీలకు ఇచ్చేవాడిని నేను ఎన్ని సెంటు కొనాలరా? మా నాకు ఫోన్ చేయరు కానీ. ఏయ్
ఏం చేస్తాను కానీ ఎత్తలేనా.
రే యాడికి రా పోతున్నావు?
ఏనా ఫోన్ చేస్తాన్నా,
ఈడ ఉండి స్పీకర్ ఆన్ చేయి.
చేస్తానులే, నీ హైట్ కదా సరిపోదు కానీ పైకి ఎక్కువ చూడు చేసిన.
జంపు కల్లాడలే.
ఎవరా భాష?
అరే ఏమన్నావు?
అరే నీ పని ఏమి చెప్పురా నాయన స్వామి.
ఏం లేదు, నాకు బ్రహ్మాండంగా ఐడియా చెప్పినావు ఆడ ల్యాండ్ కొనుక్కోమని అనంతపురంలో, దానికి ఓ 50,000 తక్కువ వచ్చింది. నేను ఎప్పుడు డబ్బులు తెచ్చుకుంటానులే అరెన్నోళ్ళు,
అవును, నేను కూడా చెప్పినా కదరా, అడిగో వాళ్ళని లెక్క అడుగురా, 50,000 ఇచ్చారులే, 3 రూపాయలు వడ్డీ అయినా పర్లే అన్నా కదా.
అవు బా, నువ్వు చెప్పినట్టే వచ్చి తీసుకున్నా నేను. కానీ ఆ ల్యాండ్ ఎక్కడ ఏంది అని దాని వివరాలు అడుగుతున్నారు నన్ను, నాకేం తెలుసు.
నిన్ను కొట్టాలరా మెత్తో, నువ్వు ల్యాండ్ గురించి చెప్పాకరా, వడ్డీ ఎక్కువైనా పర్లే లెక్క తెచ్చుకో అని చెప్పినా.
వారిని ఆ ల్యాండ్ గురించి చెప్తేనే లెక్కిస్తామని చెప్పి ఇప్పుడు నిన్ను రమ్మంటున్నారు వాళ్ళు.
నువ్వు వాళ్ళకి ఏం చెప్పాకు, నువ్వు ఫస్ట్ లెక్క తెచ్చుకోరా.
లే పక్కనే ఉండా, స్పీకర్ ఆన్ లో ఉంది.
అరే అరేనా రా భాష,
చెప్పునా?
నువ్వు మెత్తో కొట్టాలరా, స్పీకర్ ఆన్ చేసినా అని చెప్పి ఫస్ట్ అని చెప్పాలి కదా.
వాళ్ళు నన్ను చెప్పనీయకుండా పట్టుకున్నారు.
సరే సరేలే, ఇప్పుడు అన్న ఉన్నాడా పక్కనే?
సర్లే వాళ్ళతో చెప్పు, మాట్లాడు. ఉన్నాడు, మాట్లాడు.
ఈ ఫోన్
ఒరే హరి, ఏందిరా మాకు తెలియకుండా చేయాలని చూస్తారా మీరు?
నా తని కాదన్నా, ఆడ ఉండేది రొంతుందే, మళ్ళీ మీకు చెప్తే మొత్తం కొంటారేమని భయం వేసి మేమేందో చిన్న చిన్న వాళ్ళము, మంచి కోసంటూ మంచి కోసంటూ కొందామని అనుకున్నాంలే. ఉన్న బ్రహ్మాండంగా అనంతపురంలో అనంత రియాలిటీలో సెంటు వచ్చేసి 2 లక్షలకు 1000 రూపాయలు తక్కువ 1,99,000 నా. బ్రహ్మాండంగా స్విమ్మింగ్ పూల్ ఉంది, దాంట్లో 7 సంవత్సరాల మామిడి చెట్లు ఉన్నాయి, గంధపు చెక్కలు ఉన్నాయి.
అది కొంటే మళ్ళీ మనకు డబ్బులు దండిగా వస్తాయిరా.
ఏంది ఇప్పుడు భాషగాడు 3 రూపాయలు వడ్డీ అయినా పర్లేదు నాకు లెక్కింది అంటాడంటే నాకు ఈ డబ్బులు త్రిపుల్ ఫోర్ ఫుల్ అవుతుందనే కదన్నా తీసుకుంటేది.
ఒరా మనము 2 రూపాయలు వడ్డీకి ఇస్తాంరా, మనకు 10 రూపాయలు గిట్టుబాటు అవుతుందా వడ్డీ అవి కొంటే?
నువ్వు తీసుకో అన్నా స్వామి, ఫస్ట్ నువ్వు కొను, బ్రహ్మాండంగా అవుతుంది. అంతలేని భాషగా ఎందుకుంటా అన్నా, నీకు మళ్ళీ తొందరగా మీకు తిరిగి మీ డబ్బులు అసలు వడ్డీతో సహా కడతానంటే ఇంకేందనుకున్నావు నువ్వు?
ఒరా నువ్వు ఎక్కడున్నా 2 నిమిషాల్లో ఈడ ఉండాలిరా.
మనకి భాషగానికి కింద ఫోను
ఎందుకురా చెప్పు, నాకు చెప్పు.
మనకి ఏందా చెప్తా,
నా అరే నా చెప్పు.
నిన్ను కొట్టాలరా మెట్టో, నువ్వు పెట్టావు కూడా లోడ్ స్పీడ్ అంటే పెడతావు నువ్వు.
ఇంకా ఆఫ్ చేయాలి, ఆన్లోనే ఉంది, చూసి మాట్లాడు.
వచ్చాను వచ్చాను అరేనా వచ్చాను అయితే
రే నువ్వు రారా ఫస్ట్.
వచ్చాను అన్న.
రా రా. నా బస్సు టైం అవుతుంది, లక్కీ నా నేను పోతా.
రే వాడు రానిరా,
వచ్చాలేనా, మళ్ళీ ల్యాండ్ అన్నీ అయిపోతాయి.
వాడు వచ్చినంత వరకు ఏం రా నేను.
ఏందో అదో వస్తా. ఓ అరేనా దా.
రే చంద్రన్న కూడా వచ్చాడు ఫస్ట్, అరిగాని తొందరగా రమ్మని ఇటుకి.
ఏ చంద్రన్న అరేనా ఇద్దరు ఉండారు ఈడ.
ఏరా అరే అర్జెంటుగా 50,000 తీసుకురామని చెప్పినావు.
ఇటు బాసిగాడు 3 రూపాయలు వడ్డీ అయినా సరే 50,000 కావాలంటా అన్నా.
భాషగాన్ని మెట్టుతో కొట్టాలా, స్థలం గురించి చెప్పాకురా, రీసార్ట్ గురించి చెప్తే వీళ్ళు అంతా కొంటారా అని చెప్తాను నేను. వీళ్ళకి చెప్పినట్టున్నారు, వీళ్ళు ఇసిపెట్టినా ఇసిపెట్టరే, పోతే పోనీలే, మనకు సెంటు కొనిచ్చన్నారు కదా, ఏం కాదులే. వచ్చాను వచ్చాను.
10,000 20,000 2 రూపాయల వడ్డీతోనే తీసుకుపోతే కట్టలేకోకున్నావు. ఏకడమ్మన 3 రూపాయల వడ్డీతో 50,000 తీసుకుపోతే నువ్వు కట్టేదానికే ఎగదెంగేదానికేరా?
కడతా నా, కంపల్సరీ కడతా నేను, కడతా.
కడతావు కదా.
ఇదే మాట నేను అడిగినా అన్నా, ఏందో అనంతపూర్ అంటాడు, ప్లాట్ అంటాడు, స్విమ్మింగ్ పూల్ అంటాడు, అది అంటాడు ఇది అంటాడు, నాకే అర్థం కాలేదన్నా.
ఏ భాషగా నువ్వు లెక్క తీసుకొని కట్టేదానికే కదరా?
కడతా నా అబ్బాయి, వీళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాదు. అదే అదే అరే వస్తున్నాడు, మొత్తం వివరంగా చెప్తాడు. అరే దా,
మనకి తెలుసా అంత?
అలా
ఆయన చెప్పిందంతా.
ఏ భాష నువ్వేం మంచిగా పరుగుట్టువారా? నా చంద్రన్న నమస్తే అన్న. నమస్తే అన్న. అరేనా ఏనా
కొడతాం పెడతావు, మాకు తెలియకుండా వానికి అనంతపూర్లో ప్లాట్ కొని ఇచ్చావు బాయ్, మేము పెట్టలేమా లెక్క.
నాన్న నాన్న అటని కాదన్నా.
రే వాడు 3 రూపాయలు వడ్డీ అయినా సరే 50,000 తీసుకొని ప్లాట్ కొనాలంటున్నాడు. దాంట్లో ఏందో స్పెషల్ ఉంది. మర్యాద చెప్తావా మెత్త తినాల నిన్ను.
నాన్న చెప్తాన్నా, ఏం లేనా, మన అనంతపూర్లో అనంత రియాలిటీ అని ఒక రీసార్ట్ ఉందన్నా. దాంట్లో 7 సంవత్సరాల మామిడి చెట్లు, ఎర్రచందనం, ఇంకోటి ఏందన్నా
శ్రీగంధం
శ్రీగంధమా?
శ్రీగంధం, ఉన్నాయి.
అయిగాని ఉన్నాయా
ఫ్రూట్స్ మంచి మంచి రకరకాల చెట్లు ఉన్నాయి. ఒక సెంటు కొన్నామనుకున్నా 2 లక్షలకు 1000 రూపాయలు తక్కువ, 1,99,000 ఒక సెంటు. నువ్వు ఎన్ని రోజులైనా సరే నీ సెంటులో ఉండే చెట్లు అన్నీ నీకే సొంతం. అర్థమైందా? అదేనా, అది కొంటారేమోని అందుకేనా
దాంట్లోకి లవర్లను పిలుచుకోవచ్చా?
మొన్న నువ్వు సెంటు కొనిన తర్వాత నువ్వు లవర్నన్నా పిలిచవో, ఎవరినన్నా పిలిచవో, నువ్వు ఫ్యామిలీ పోతే ఫ్యామిలీకి సపరేట్ కాటేజీ కదా, ఆ కాటేజీ సపరేట్గా, ఫ్యామిలీకి స్విమ్మింగ్ పూల్ సపరేటు.
కాటేజీ కాటేజీ
ఒకవేళ లవర్ని పిలిచావు అనుకో, లవర్కు నీకు సపరేట్ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది దాంట్లో, సపరేట్గా కాటేజ్ ఉంటుంది మళ్ళీ.
దాంట్లో
అర్థమైందా? నీకెందుకు వీడియో చూపించా, మొత్తం చూడు,
చూపిరా,
సూపర్గా ఉంది నా దాంట్లో నేను చూసిన.
చూపించా చూడ, చూపించా చూడ.
చూసావా?
ఇదో చూడు, ఇదో చూడు, బా చూడు, బా చూడు, చెట్లు చూడు ఏముండాయో.
బా ఇది స్విమ్మింగ్ పూలా?
ఎన్ని మామిడి చెట్లు, ఇవి వచ్చేసి శ్రీగంధం చెట్లు, ఇవి వచ్చేసి ఎర్రచందనం. సెంటు వచ్చేసి 1,99,000.
మాకు 3 ప్లాట్లు తీసుకున్నాం రా.
మీకా? నీకు 3, నీకు 2, నీకు
2
నాకు ఒకటి
కాదన్నా. నాన్న నేను అదే పనికి చూపించినా కదన్నా, మీరు చెరువులు లక్ష ఇచ్చి నాకు కొనిచ్చారన్నా ఏనా
కాదురా, వాడు వడ్డీలకు తీసుకునే వాడే కొంటా అంటే మేము వడ్డీలకు ఇచ్చేవాళ్ళం. మేము 3 ప్లాట్లన్నా కొనుక్కోకుంటే మా నమ్మదేం రా.
కొనున్నా. ఇంత మంచి రీసార్ట్ గురించి మీకు చెప్పినప్పుడు నాకు ఒకటి తీపిలా కదన్నా మీరు.
సరే నీకు ఒక 1000 ఇచ్చాంలే.
బస్సు టైం అవుతుంది, 50,000.
నా టీనా చెప్తా, తీసి చెప్తా, 50,000 తీసుకో. పదం పండి, మీరు కూడా మీకు చూపించా నేను. పదం పండి,
నాతో పాటు వచ్చారా మీరు?
ఓకే.
రండి.
పదం పండి అందరూ. నువ్వు చెప్తా, ఎట్లా చెప్తా మన వాళ్ళకి కూడా. సో ఫ్రెండ్స్, అనంతపూర్ చుట్టుపక్కల మన రాయలసీమలో ఎవరన్నా కూడా అనంతపూర్లో ఏదన్నా ల్యాండ్ తీసుకోవాలనుకుంటే, డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కనుక అనంత రియాలిటీలో కనుక ఒక సెంటు మీరు భూమి కొన్నారనుకో 1,99,000 ఉంటుంది.
అవును, మన వాళ్ళకి చెప్పున్నా.
మీ సెంటు భూమిలో ఎర్రచందనం, శ్రీగంధం, 7 సంవత్సరాల మామిడి చెట్లు, ఫ్రూట్స్ ఇవన్నీ ఉంటాయి. అవన్నీ మీ సొంతం. 1,99,000లోనే మీ సొంతం.
7 సంవత్సరాలు అంటే మామిడికాయలు కాచంటాయే.
బ్రహ్మాండంగా పూత పిండి ఉన్నాయి చూసిన వీడియోలో.
అదే ఉన్నాయి, ఇలా ఉన్నాయిలే.
సో మీరు ఎప్పుడైనా కూడా మీ ల్యాండ్ చూడడానికి అని చెప్పి మీరు వెళ్ళినారంటే సపరేట్ కాటేజ్ ఉంటుంది మీకు, సపరేట్ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది అక్కడే, బ్రహ్మాండంగా ఉంటుంది.
అంటే ఫ్యామిలీతో ఈత కొట్టచ్చు, పిల్లలు కూడా,
నా బ్యాచులర్కి సపరేట్ ఉంటుంది, ఫ్యామిలీస్కి సపరేట్ ఉంటుంది, పిల్లలకి సపరేట్ ఉంటుంది.
పిల్లల్ని కూడా ఈతలు ఆడించుకోవచ్చు.
మళ్ళీ చిన్న స్విమ్మింగ్ పూల్
అవునా?
ఇప్పుడు మేము కట్టిన లెక్క మామిడికాయలు వచ్చేటట్టుంది కదరా.
వచ్చాది నా సమయ పదమా.
ఎవరో 16.
సో ఫ్రెండ్స్, మీరు కూడా లేట్ చేయకుండా, డబ్బులు వేస్ట్ చేయకుండా దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి.
పదన్నా,
డబుల్ త్రిబుల్ 4 అవుతుంది. ఓకే అరే నా పదండి అన్న.
పదాం పరా.
పద.
పదన్నా, బస్సు టైం అవుతుంది రా.